అసలు మీరు బీజేపీలోకి రావటానికి గల కారణాలు ఏంటంటారు? అయితే మీ మోడీ గారు భీమవరం వచ్చినప్పుడు మీ మేనత్త గారు ఎవరినో కాళ్ళకు దండం పెట్టారట ప్రధానమంత్రి, ఏంటంటారు అది? మీది మతతత్వ పార్టీ అని అయితే మీకు ముద్ర ఒకటి ఉంది. మీది నిజంగా మతతత్వ పార్టీ కాదంటారా? అంటే మీ వారు మోడీ గారు కూడా జైల్లో ఫ్రెండ్స్ అంటారా? bjp పార్టీలో పనిచేసినందుకు. అయితే భోగిరెడ్డి ఆదిలక్ష్మి తాడేపల్లిగూడెంలో ఎమ్మెల్యే సీటుని ఎప్పుడు కూడా త్యాగశీలిగా వదులుకుంటుంది అని అయితే చెప్పుకున్నారు. మరి మీరు త్యాగశీలే కాదా? మాజీ హోంమంత్రి వనిత చక్కగా ఇల్లు కట్టుకుంటాకి ప్రయత్నిస్తుంటే, భూమి పూజ చేస్తుంటే bjp మీరు అంతా వెళ్ళి దాన్ని ఆపేశారనేది మీ మీద అయితే అపవాదం ఉంది, అది కాదంటారా? భోగిరెడ్డి ఆదిలక్ష్మి మాల వేసుకున్నారా లేక ఏదైనా మొక్కుకున్నారా? పాదరక్ష లేకుండా తిరుగుతున్నారని తెలిసింది, లేక మీకు డబ్బులు లేక కొనుక్కోలేదా? Welcome to right9media. manasulomatta అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనతో ఒక ముఖ్య అతిథి అయితే వచ్చారు. ఆమె ఎవరో కాదు, గృహిణిగా, హిందీ టీచర్గా, అలాగే కూచిపూడి కళాకారిణిగా అంచెలంచెలుగా ఎదుగుతూ బీజేపీలో సభ్యత్వం తీసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర bjp కార్యదర్శి భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారు మనతో ఉన్నారు. ఆవిడని అడిగి ఆవిడ మనసులో మాట ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి ఆదిలక్ష్మి గారు.
నమస్తే.
చెప్పండి, సాధారణ గృహిణిగా అలాగే హిందీ పండిట్గా అంచెలంచెలుగా వెళ్తూ bjp సభ్యత్వం తీసుకున్నారు. అసలు మీరు బీజేపీలోకి రావటానికి గల కారణాలు ఏంటంటారు?
1991లో మా వివాహం అయిందండి. నా భర్త భోగిరెడ్డి శ్రీనివాస్ గారు, వారు ఆర్ఎస్ఎస్ కార్యకర్త. భారతీయ జనతా పార్టీలో కూడా తాడేపల్లిగూడెంలో అప్పట్లో ఉన్న 9 మంది కార్యకర్తల్లో వీరు కూడా క్రియాశీలకంగా పనిచేసేవారు. వారు కోడూరు లక్ష్మీనారాయణ గారని ఆ పార్టీలో సీనియర్ నాయకులు, వీళ్ళందరి చెప్పడం మీదట భారతీయ జనతా పార్టీలో 1992లో నాకు సభ్యత్వం ఇవ్వడం జరిగింది. మా వారి ప్రోత్సాహం వల్ల నేను పార్టీలో చేరటం జరిగింది.
మీరు హిందీ టీచర్గా కూడా చేశారంట కదా, అది ఎక్కడెక్కడ చేశారు అసలు?
భారతీయ విద్యాభవన్లో చేశానండి హిందీ టీచర్గా, మళ్ళీ కూచిపూడి డ్యాన్స్ టీచర్గా చేశాను. అదేవిధంగా ఉమెన్స్ కాలేజ్లో కూడా ఒక లెక్చరర్ మెటర్నిటీ లీవ్లో వెళ్తే కూడా కొంతకాలం అక్కడ కూడా హిందీ టీచర్గా తాడేపల్లిగూడెం ఉమెన్స్ కాలేజీలో కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా కింబర్లీ, ఆంగ్లో ఇండియన్ ఇట్లా కొన్ని స్కూల్స్లో నేను డ్యాన్స్ టీచర్గా చేయడం జరిగింది. అదేవిధంగా సత్య కూచిపూడి నృత్య కళాక్షేత్రం అని చెప్పి ఒక నృత్య పాఠశాలను కూడా స్థాపించి కొన్ని వందల మంది విద్యార్థినులకు నేను ఉచితంగా కూచిపూడి నృత్యంలో తర్ఫీదు ఇవ్వడం జరిగింది.
అయితే గృహిణిగా ఉన్నారు, అసలు బీజేపీలోకి రావాలని కానీ అలా అంటే మీ భర్త ప్రోత్సాహంతో వచ్చారంటున్నారు కదా, అసలు ఈ రాజకీయాలు వద్దు నాకు, మీరే తిరుగుతున్నారు నాకెందుకు అని ఎప్పుడు మీ భర్తను వాదించలేదా మీరు?
లేదండి. అంటే వారు అట్లా సమాజం, నేను మొదట్లో రాజకీయాల్లోకి రావడానికి చాలా ఇబ్బంది పడ్డాను. నాది శాస్త్రీయ నృత్యం వైపు నాకు ఆసక్తి ఎక్కువగా ఉంది. ఆ రంగం నుంచి ఇది పూర్తిగా భిన్నమైన రంగం, రాజకీయ రంగం. అందుకని నేను రావడానికి చాలా ఇబ్బంది పడ్డాను. కానీ మా వారు చెప్పారు, మీకు మీ తాతగారు, నానమ్మ గారు వాళ్ళకి ఒక చరిత్ర ఉంది, వాళ్ళు సేవ చేశారు, నీకు కూడా ఆసక్తి ఉంది కాబట్టి రాజకీయ క్షేత్రంలో అయితే మహిళలకు కూడా ఇంకా అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి నువ్వు వచ్చి ఇక్కడ సేవ చేయడానికి బాగుంటుంది అని చెన్నుపాటి విద్య మొదలైన వాళ్ళని నాకు ఉదాహరణగా చూపించి నన్ను ప్రోత్సహించారు.
మీ కడుపులో బిడ్డుండగా కూడా మీరు రాస్తారోకోలకి, ధర్నాలకి వెళ్ళేవారు నిజమేనా?
అవునండి. ఒక సమావేశానికి అద్వానీ గారు హైదరాబాద్ వచ్చేటప్పుడు ఆ సమావేశానికి 200 మంది కార్యకర్తలు తీసుకుని నేను గర్భిణిగా ఉండగా నేను హైదరాబాద్కి తీసుకెళ్ళానండి సమావేశానికి. అక్కడ ఆ రాత్రి ట్రైన్లోనే నాకు పెయిన్స్ రావటం జరిగింది. ఆ మరుసటి రోజు పాప పుట్టింది. ఆ తర్వాత కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం, ధర్నాలు, రాస్తారోకోలు ఇలాంటి కార్యక్రమాల్లో కూడా ఆ చంటి బిడ్డను కూడా తీసుకుని నేను ఆ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఆనాటి కార్యకర్తలు అందరూ ఇప్పటికీ అది గుర్తు చేస్తూ ఉంటారు. అదేవిధంగా గ్రామ గ్రామానికి గోదావరి జలాలని ఒక పాదయాత్ర ఇంద్రసేనారెడ్డి గారు పోలవరం అక్కడ గోదావరి దగ్గర నుంచి విజయవాడలోని కృష్ణానది వరకు ఈ పాదయాత్ర చేపట్టడం జరిగింది వారి నాయకత్వంలో. అప్పుడు బాలింతరాలుగా ఉండి కూడా నేను ఆ పాదయాత్రలో పాల్గొనడం, పూర్తిగా పాల్గొన్నానండి. అదేవిధంగా మోటార్ సైకిల్ ర్యాలీ ఒకటి యువమోర్చా ఆధ్వర్యంలో జరిగింది. అప్పుడు కూడా మా పాపకి ఒక 6 నెలలు ఉంటాయి చంటి బిడ్డకి. ఆ పాప చంటి బిడ్డగా ఉండగానే నేను ఈ మోటార్ సైకిల్ యాత్రలో కూడా పాల్గొనడం జరిగింది.
అయితే ప్రధానంగా bjpలో మీరు చేరారు, అంచెలంచెలుగా ఎదిగారు, ఎన్నో పార్టీ పదవులు అయితే తీసుకున్నారు. అలాగే ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శిగా అయితే ఉన్నారు. అయితే bjp పార్టీకి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ వారు మీది మతతత్వ పార్టీ అని అయితే మీకు ముద్ర ఒకటి ఉంది. మీది నిజంగా మతతత్వ పార్టీ కాదంటారా?
మతతత్వ పార్టీ కాదండి. ఎందుకంటే హిందూ మతం అనేది, మతం మతం అంటున్నారు కానీ హిందూ అనేది ఒక ధర్మం అండి. అది మన ఎక్కడైనా మన పురాణాల్లో, ఇతిహాసాల్లో చూస్తే హిందూ ధర్మం అంటారు, హిందూ మతం అనరు. కానీ ప్రజల్ని డిస్టర్బ్ చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ అట్లాంటి కుయుక్తులన్నీ పన్నింది. కానీ దేశ ప్రజలందరూ ఆమోదించారు. వాజ్పేయి గారిని గెలిపించారు, ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని కూడా గెలిపించారు. అదే మతం అని కాంగ్రెస్ పార్టీ చెప్పిన కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ఏ పరిస్థితి ఉందో మనం అందరం కూడా గమనిస్తున్నాం.
అదే ప్రధానంగా bjpలో ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి మీకు ఒక పెద్ద పీట అయితే వేశారు. మీకు అమిత్ షా కానీ లేకపోతే మోదీ నుంచి కానీ ఎప్పుడైనా నేరుగా మాట్లాడటం కానీ, వాళ్ళతో కలిసి ఏదైనా సభల్లో పాల్గొనడం కానీ ఎప్పుడైనా జరిగిందంటారా?
అనేక సార్లు పాల్గొనడం జరిగిందండి.
మహిళా మోర్చా ఆధ్వర్యంలో 90ల్లో అక్కడ గుజరాత్లో జరిగిన ఒక కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారితో పరిచయం. వారు అప్పుడు జాతీయ కార్యదర్శిగా ఉన్నారు బీజేపీకి. అక్కడ కేశుభాయ్ పటేల్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కేశుభాయ్ పటేల్ ఈ మహిళా కార్యకర్తలందరికీ కూడా ఆ ముఖ్యమంత్రి వారి ఆతిథ్యం ఇవ్వటం జరిగింది. ఆ భారతీయ జనతా పార్టీలో ఒక మంచి సాంప్రదాయం ఉంటది. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న, ఏ స్థానంలో ఉన్నా కార్యకర్తలకి విలువ గౌరవం ఇస్తారు. అట్లా అప్పుడు నాకు నరేంద్ర మోడీ గారితో పరిచయం. అమిత్ షా గారు అప్పుడు మాకు తెలియదు. అదే తర్వాత నరేంద్ర మోడీ గారు జాతీయ ప్రధాన కార్యదర్శిగా కూడా ఉన్నారు. అప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో 11 అశోక్ రోడ్లో పార్టీ కార్యాలయం ఉండేది. అప్పుడు కూడా మేము కార్యక్రమాలకి ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆఫీస్కి కంపల్సరీ వెళ్ళేవాళ్ళం. అప్పుడు వారు కూడా బాగా పరిచయం నరేంద్ర మోడీ గారు. అంతకుముందు గోవిందాచారి గారు. అయితే నరేంద్ర గారితో ఇంకొక సంఘటన ఏంటంటే, నరేంద్ర మోడీ గారు మా వారు అనేక ధర్నాలకి ఢిల్లీ వెళ్తూ ఉండేవారు.
అద్వానీ
కాంగ్రెస్ పార్టీ మన దేశానికి వ్యతిరేకంగా తీసుకునే నిర్ణయాల సందర్భంగా పార్టీ ఇచ్చే పిలుపులకి ఢిల్లీ చలో ఢిల్లీ వెళ్ళేవారు. వెళ్ళినప్పుడు ఒక ర్యాలీలో వాటర్ క్యాన్స్ తోటి చెల్లా చెదురు చేసేశారు పార్లమెంటు దగ్గర వీరు చేసిన ధర్నాకి. అప్పుడు అందరూ చెల్లా చెదురైపోయారు. ఆంధ్రప్రదేశ్ నుంచి, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇక్కడ మన పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వెళ్ళిన కార్యకర్తలు అందరూ చెల్లా చెదురైపోయారు. అయితే వీరిని ఒక జీప్లోకి ఎత్తి పడేశారట. ఎత్తి పడేస్తే పోలీసులు ఎత్తి పడేస్తే ఈయన ఊరికే నినాదాలు ఇస్తున్నారట.
పోలీసులు.
నినాదాలు ఇస్తుంటే అబ్బా శ్రీనివాసు, ఏ నినాదాలు ఇస్తున్నావయ్యా అని చెప్పి గొంతు వినపడితే వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఆలే నరేంద్ర గారు అదే జీప్లో ఉన్నారట. అప్పుడు వారికి చెయ్యి విరిగిపోయింది ఆ సంఘటనలో నరేంద్ర గారికి. అదే విధంగా నరేంద్ర మోడీ గారు కూడా అదే జీప్లో ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఒకటే జైల్లో పెట్టారు. ఆ విధంగా పరిచయం.
అంటే మీ వారు మోడీ గారు కూడా జైల్లో ఫ్రెండ్స్ అంటారా? bjp పార్టీలో పనిచేసినందుకు.
అంటే అది ఒక రోజే, ఒక రోజే కానీ జైల్లో ఉన్నారు.
అవును.
మా వారికి hindhi భాష రాదు. వీరు తెలుగులోనే చెప్పేవారు. కానీ వాళ్ళు ఆ భావాన్ని అర్థం చేసుకుని వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేసేవారు అని చెప్పేవారు.
ఎప్పుడైనా మోదీ గారి మధ్య ఈ సంభాషణ మీ మధ్య మీ వారి గురించి ఎప్పుడైనా వచ్చిందంటారా?
వచ్చిందండి. 22వ సంవత్సరంలో అల్లూరి సీతారామరాజు 125వ జయంతి సందర్భంగా భీమవరం వచ్చినప్పుడు వారికి గుర్తు చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారిని కలిసినప్పుడు వారికి గుర్తు చేయడం జరిగింది.
ఎందుకంటే మా వారు ఆ పరిచయం కొద్దీ అక్కడ మా కార్యాలయంకి వెళ్ళినప్పుడు మోడీ గారు ఆప్యాయంగా భుజం మీద చేయి వేసి మా వారితో ఆ ఫోటో కూడా ఉంటుంది, అది కూడా చూపించి వారికి గుర్తు చేయడం జరిగింది.
అయితే మీ మోడీ గారు భీమవరం వచ్చినప్పుడు మీ మేనత్త గారు ఎవరినో కాళ్ళకి దండం పెట్టారట ప్రధానమంత్రి, ఏంటంటారు అది?
అంటే మా తాతయ్య గారు నానమ్మ గారి చరిత్ర తెలుసుకొని అప్పుడు ఆజాదీ కా అమృత మహోత్సవం జరుగుతుందండి. దాంట్లో భాగంగా దేశంలో ఎక్కడికి వెళ్ళినా అక్కడ స్వాతంత్ర సమరయోధుల్ని గౌరవించడం పద్ధతిగా మోడీ గారు చేస్తున్నారు. భీమవరం ఆయన ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు అల్లూరి సీతారామరాజు గారి 125వ జయంతి సందర్భంగా వచ్చినప్పుడు ఈ స్థానంలో ఎవరంటే సెకండ్ బార్డోలీగా ఆ భీమవరం పేరు రావడానికి ముఖ్యమైన కారకుల్లో మా తాతగారు కూడా ఉన్నారు. అది గుర్తించి వారు మా మేనత్తల్ని ఆహ్వానించడం జరిగింది. ఆ కార్యక్రమంకి వెళ్ళిన ప్రధానమంత్రి అతిథులుగా వారు పిలవటం జరిగింది. అప్పుడు మా మేనత్త గారికి వారు పాద నమస్కారం చేసి ఆశీర్వచనాలు కూడా తీసుకోవడం జరిగింది. అంటే నువ్వు పుట్టకుండానే కూడా నువ్వు జైలు శిక్ష అనుభవించావమ్మా, మీ తల్లిగారి గర్భంలో ఉన్నప్పుడే నువ్వు జైలు శిక్ష అనుభవించావు, మీ తల్లిదండ్రులు త్యాగాలు అవి అలాంటి వల్ల ఇప్పుడు దేశం ఇట్లా ఉంది అని చెప్పి వారితో మాట్లాడటం కూడా జరిగింది.
అయితే ఒక గృహిణిగా మీరు, ఒక లేడీగా, అంటే ఒక మహిళగా బీజేపీలో మీకు ఎప్పుడైనా నేను మహిళగా ఉన్నానే, లేదంటే నేను పురుషుడిని అయితే ఇంకా మంచి పదవులు కానీ లేకపోతే ఇంకేదైనా వచ్చును అనే భావన ఎప్పుడైనా మీలో కలిగిందంటారా?
ఎప్పుడు కలగలేదండి, ఎప్పుడు కలగలేదు. నేను ఒక మహిళ అనే భావం కూడా నాకు ఎప్పుడు రాదు. భారతీయ జనతా పార్టీలో మహిళలకి చాలా గౌరవం ఇస్తారు, చాలా కంఫర్ట్ ఉంటుంది. బహుశా ఇది ఏ పార్టీలో కూడా ఉండదని నేను అనుకుంటాను. ఎప్పుడు ఒక మహిళని నేను ఇక్కడ అభద్రతా భావం ఉంది నాకు ఈ పార్టీలో అనేది నాకే కాదు ఏ మహిళకి కూడా అది జరగదు. ఎందుకంటే అందరూ ఎక్కువగా ఒక 60-70% మంది ఆర్ఎస్ఎస్ నుంచి ఆ భావజాలంతో ఉన్న వాళ్ళు, అక్కడ శిక్షణ పొందిన వాళ్ళు వస్తారు. కాబట్టి ఆ వాతావరణం అంతా చాలా సుహృద్భావంగా ఉంటుంది, అందరూ చాలా గౌరవంగా చూస్తారు. కాబట్టి నేను లేడీ కాబట్టి మగవాళ్ళని అయితే అని కాదండి, పార్టీ శిక్షణ ఇచ్చింది. నేను రాజకీయాల్లోకి వచ్చేటప్పటికి నాకు అసలు ఏమీ తెలియదు. పార్టీ నన్ను తయారు చేసిందండి. మొత్తం పార్టీలో నాయకులు అనేక శిక్షణా తరగతులకు నన్ను పంపించారండి. ఇక్కడ స్థానికంగా శిక్షణా తరగతులు, మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నికయ్యాక మహబూబ్ నగర్లో ఇచ్చారు, వరంగల్లో ఇచ్చారు. అదేవిధంగా పార్టీ నాయకురాలుగా ఇక్కడ గ్వాలియర్లో ఇచ్చారు శిక్షణా తరగతులు, నాగపూర్లో ఇచ్చారు. అప్పుడు ఈ దేవేంద్ర ఫడ్నవీస్ నాగపూర్ మేయర్, నాగపూర్లో ఇచ్చారు. ఇట్లా అనేక ఢిల్లీలో ఇచ్చారు. అనేక ప్రాంతాల్లో శిక్షణ ఇచ్చి కార్యకర్తలు తయారు చేస్తారు పార్టీ. కాబట్టి ఒక అభద్రతా భావం ఉండదు. నేను మహిళను కదా అందుకని అట్లా ఉండదు. మహిళ అయినా పురుషుడైనా ఎవరైనా సరే సమాన ప్రాతినిధ్యం పార్టీలో ఉంటది. ఆ గౌరవం, గుర్తింపు కూడా ఉంటాయి.
అదే భోగిరెడ్డి ఆదిలక్ష్మి తాడేపల్లిగూడెంలో ఎమ్మెల్యే సీటుని ఎప్పుడు కూడా త్యాగశీలిగా వదులుకుంటుంది అని అయితే చెప్పుకున్నారు. మరి మీరు త్యాగశీలే కాదా? ఆ సీటు త్యాగం చేయడం అంటే మీరు కూటమి, అలాగే బీజేపీని అప్పుడు tdp కూడా janasena కూడా అప్పుడు కూడా జరిగింది. అప్పుడు పైడికొండల మాణిక్యాలరావు అప్పుడు కూడా సీటు మీద అన్నారు, మిస్ అయింది. మొన్న కూడా ఇంచుమించుగా సీటు మీకు వస్తుందని కొంతమంది బీజేపీలో అయితే జోరుగా ప్రచారం జరిగింది. అంటే మీరు త్యాగశీల ఆ విషయంలో?
నేను త్యాగశీలి అనే పెద్ద పదాలు నేను వాడనండి. అది భగవంతుడి నిర్ణయం. అవకాశం పార్టీ ఎప్పుడు ఎవరికి ఇస్తే వాళ్ళకి వస్తుంది. మొన్న గత ఎన్నికల్లో నా పేరు కూడా పరిశీలించారు పార్టీ. తప్పనిసరిగా నీ ప్రయత్నాలు చేసుకోమని చెప్పడం జరిగింది. కానీ కూటమి ధర్మం ప్రకారం ఇక్కడ మనం జనసేనకి కేటాయిస్తున్నామని చెప్పి కూడా పార్టీ తెలియజేయడం జరిగింది. అందుకని ఎప్పుడు ఏ బాధ్యత ఇస్తే పార్టీ ఆ పని చేస్తాం. ఒక కార్యకర్తగా అయినా సరే, ఒక నాయకురాలుగా అయినా సరే, ఏదైనా ఇదే పదవి చేయాలని కాదండి, ఏ పనైనా ఒకే విధంగా అంకిత భావంతో పనిచేయడం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క లక్ష్యం అండి.
అయితే చాలా ఎప్పటి నుంచో బీజేపీలో పనిచేస్తున్నారు. మీకంటే వెనకొచ్చిన వాళ్ళు కూడా రాజ్యసభ కానీ ఎమ్మెల్సీలు కానీ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి మీకు ఆ అవకాశం ఎప్పుడు దక్కుతుందంటారు?
నాకన్నా వెనకాల వచ్చిన వాళ్ళు అనేమి కాదండి. వారి శక్తి సామర్థ్యాలను బట్టి వారికి ఉండే అక్కడ అన్ని రకాల ఈక్వేషన్స్ ఇవన్నీ ఉంటాయి. నాకన్నా సీనియర్స్ చాలామంది ఇంకా ఎట్లాంటి పదవులు చేపట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎప్పుడు ఎవరికి ఏ అవకాశం ఇచ్చినా అది బాధ్యతగా, అది పెద్ద పదవి అని చెప్పి ఎవరు అనుకోరండి. బీజేపీలో అది ఒక బాధ్యతగానే చేస్తాం. ఇప్పుడు మా నాయకులు పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు. వాళ్ళే పదవి మేమే మంత్రులుగా భావిస్తాం, మేమే ఎమ్మెల్యేలుగా భావిస్తాం, మేమే రాజ్యసభ సభ్యులుగా భావిస్తాం. అది వారికి వచ్చింది కాబట్టి వాళ్ళే అని చెప్పి అట్లా భారతీయ జనతా పార్టీలో ఉండదండి.
అయితే మాజీ హోంమంత్రి వనిత చక్కగా ఇల్లు కట్టుకుంటాకి ప్రయత్నిస్తుంటే, భూమి పూజ చేస్తుంటే bjp మీరు అంతా వెళ్ళి దాన్ని ఆపేశారనేది మీ మీద అయితే అపవాదం ఉంది, అది కాదంటారా?
అసలు మీరు ఈ ప్రశ్న ఎట్లా అడుగుతున్నారండి? ఆ భూమి ఇక్కడ శివానంద ఆశ్రమంకి సంబంధించిన భూమి, దాంట్లో దొంగ డాక్యుమెంట్లు సృష్టించి వాళ్ళు అక్కడ దాన్ని స్వాధీనం చేసేసుకుని వారు అక్కడ శంకుస్థాపన చేస్తుంటే మరి అది ఈ ధర్మాన్ని మనం పరిరక్షించవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి అందులో భాగంగా మేము వెళ్ళి వారిని ఇది ఆశ్రమంకి సంబంధించిన భూమి, వణుకూరి సీతారామ శర్మ గారు అనే ఒక వ్యక్తి ఇది నా స్వార్జితం, నా పిల్లలకి, నా పౌత్రులకి ఎవ్వరికి కూడా వారసులకి ఎవ్వరికి కూడా దీని మీద హక్కు లేదు, కేవలం ఇది శివానంద ఆశ్రమంకి సంబంధించి ఈ కోసమే నేను ఇస్తున్నాను అని చెప్పి వారు అంత వివరంగా వీలునామా పత్రం రాసిస్తే వీళ్ళకి అసలు లింక్ డాక్యుమెంట్స్ లేవు, ఏమీ లేవు. ఓన్లీ దొంగ డాక్యుమెంట్స్ సృష్టించి దాన్ని ఇది మాది అని చెప్పి చేసుకోవడం ఎంతవరకు ధర్మం అండి? అదే విషయంలో మేము ఆ రోజు వాళ్ళని అడిగామని చెప్పి మా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది. మేము ఆ కోర్టుకి వెళ్తున్నాం. ఈ విషయం కోర్టు పరిధిలో ఉన్న వలన ఇంతకన్నా నేను ఎక్కువ ఏం చెప్పలేనండి.
అయితే భోగిరెడ్డి ఆదిలక్ష్మి మాల వేసుకున్నారా లేక ఏదైనా మొక్కుకున్నారా? పాదరక్ష లేకుండా తిరుగుతున్నారని తెలిసింది, లేక మీకు డబ్బు లేక కొనుక్కోలేదా? ఏం చేతంటారు మీరు ఎందుకు వేసుకోవట్లేదు? అంటే నేను కూడా చూసాను 4-5 సందర్భాల్లో. అంటే ఎప్పుడైనా వారం చేయొచ్చు, లేకపోతే ఏదో పూజ చేయొచ్చు. ఎప్పుడు చూసినా ఇంచుమించుగా 1.5 ఇయర్ నుంచి నేను చూస్తూనే ఉన్నా, మీ కాళ్ళకు పాదరక్షలు అయితే లేవు. ఎందువల్ల అసలు?
గత సంవత్సరం ఆగస్ట్ నెలలో వెస్ట్ బెంగాల్ కలకత్తాలో ఒక ఘోరమైన సంఘటన జరిగింది. ఒక డాక్టర్ని ఆర్జీకర్ హాస్పిటల్లో భయంకరంగా అఘాయిత్యం చేసిన వ్యక్తుల్ని పట్టుకోవడంలో, వారికి సరైన శిక్ష వేయడంలో అక్కడ mamata banerjee ముఖ్యమంత్రి పూర్తిగా విఫలమయ్యారని చెప్పి నాకు అనిపించింది. అంతేకాకుండా ఆవిడ చేతిలో, ఆవిడ ముఖ్యమంత్రి అయ్యుండి, ఆవిడ హోమ్ మినిస్టర్ అయ్యుండి, ఆ హోమ్ మినిస్ట్రీ కూడా ఆవిడ చేతిలోనే ఉంది. అదేవిధంగా హెల్త్ మినిస్టర్ కూడా ఆవిడ చేతిలోనే ఉంది. పైగా ఒక మహిళ అయ్యుండి ఆవిడ ఈ డాక్టర్ గారికి న్యాయం చేయలేదని నాకు బాధ కలిగింది. ఆవిడ వచ్చి ర్యాలీ చేసింది. ఎవరి కోసం ర్యాలీ చేశారు ఆవిడ? అంటే ఈమె మీద అఘాయిత్యం చేసిన వాళ్ళకి అనుకూలంగా ర్యాలీ చేశారా? ఆ రోజు నుంచి నాకు బాధ కలిగి నేను పాదరక్షలు నేను ధరించను. ఎప్పుడైతే మమతా బెనర్జీకి శిక్ష పడుతుందో అక్కడ
అంటే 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 చేసిన వాళ్ళు వేరు కదా, mamata banerjee శిక్ష ఏంటి మళ్ళీ?
అవునండి, శిక్ష చేసిన వాళ్ళని శిక్షించలేని వ్యక్తికి కూడా శిక్ష పడాల్సిందే.
అంటే అది కూడా తప్పేనంటారా?
తప్పేనండి, తప్పేనండి, తప్పే.
అంటే తప్పును దాస్తే తప్పే.
అందుకని ఆవిడకి ముఖ్యమంత్రికి అనర్హురాలు. అందుకని అక్కడ mamata banerjee ముఖ్యమంత్రి పీఠం నుంచి దిగిపోవాలి. అక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావాలి. వచ్చే వరకు పాదరక్షలు ధరించకూడదని చెప్పి నేను ధరించట్లేదండి.
అంటే వేసుకోరు అప్పటి వరకు.
వేసుకోను.
అంటే అసలు అక్కడ రాకపోతే వేసుకోరు.
వేసుకోనండి, వేసుకోను.
ఈ కరెక్ట్గా మాట మీద ఉంటారా?
ఆ మాట మీద ఉంటాను.
అంటే మేము వాచ్ అవుతూ ఉంటాం మిమ్మల్ని, మీ వెనకే ఉంటా ఉంటాం మేము.
మేము మాట తప్పే మనుషులం కాదండి, తప్పనిసరి.
ఇంకో డైలాగ్ ఏదో ఉంది జగన్మోహన్ రెడ్డి గారు, అది చెప్పరా మీరు?
అంటే అది వాళ్ళు మా డైలాగులు చెప్తారు గానీ వెనక్కెళ్ళిపోతారు.
హ్మ్.
ఇప్పటికి నేను అన్ని సీజన్స్ గత ఆగస్టు అంటే ఇప్పటికి చూడండి, వేసంకాలం ఆ బొబ్బలు, కాళ్ళలో బొబ్బలొచ్చిన చిన్న చిన్న, ఇప్పుడు ఎక్కడికెళ్ళినా చిన్న చిన్న కంకర రాళ్ళు చిప్స్ తోటే ఉంటున్నాయి కదా!
హ్మ్.
అవన్నీ గుచ్చుకుంటున్నా, మళ్ళీ విపరీతమైన చలిలో ఢిల్లీ ఎళ్తే మొత్తం విపరీతమైన చలి.
కింద నుంచి కూడా వస్తుంది.
అక్కడ విపరీతమైన వేడి అన్ని చోట్ల.
హ్మ్.
అవన్నీ కూడా నేను భరించగలను. ఎందుకంటే
మిమ్మల్ని మొన్న ఎలక్షన్ క్యాంపెయిన్‌లో కూడా చూసాను అలాగే నేను.
మొత్తం అంటే ఒక నిర్ణయం తీసుకున్నాక ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండటం భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మా పార్టీ నాకు ఆ ఆత్మస్థైర్యం ఇచ్చిందండి.
వేసవికాలం ఎలక్షన్ క్యాంపెయిన్‌లో కూడా చూసాను. హ్మ్. అయితే ఇటు తెలంగాణలోను, ఇటు ఆంధ్రప్రదేశ్‌లోను, అంటే తెలంగాణ గురించి పక్కన పెట్టండి. మీరు ఆంధ్రప్రదేశ్ కార్యదర్శి కాబట్టి ఆంధ్రప్రదేశ్‌లో bjp ఎప్పుడు అధికారంలోకి వస్తుంది? అసల అది జరుగుతుందంటారా?
తప్పకుండా జరుగుతుందండి. ప్రస్తుతం మేము కూటమి ఈ ధర్మంలో ఉన్నాము. ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారు ఏదైతే అవినీతి లేకుండా అభివృద్ధే ప్రధాన లక్ష్యంగా ఎట్లా దేశాన్ని పరిపాలిస్తున్నారో ప్రజలందరూ గమనిస్తున్నారు. అదేవిధంగా bjp పాలిత రాష్ట్రాల్లో కూడా ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది, అవినీతి లేని అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. యువతరం కూడా bjp కావాలి అని చెప్పి ఆ యువతరం కూడా కోరుకుంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా మాకు అవకాశం ఉంది.
అంటే
ఎప్పుడు మీకు ఎంత ఉంది, మీకు 1% అని చెప్పి గతంలో అనేవారు. కానీ గత ఎన్నికల్లో చాలా ఎక్కువ భాగం ఇక్కడ కూటమి అధికారంలో రావడానికి భారతీయ జనతా పార్టీ భాగం చాలా ఎక్కువగా ఉంది. ప్రజలు వారు నిర్ణయించుకున్నారు. ఇప్పటి వరకు చాలా పార్టీలు పరిపాలించే కానీ ఎక్కువ అవినీతికి తావిచ్చారు. భారతీయ జనతా పార్టీ అయితే దానికి ఆస్కారం ఉండదనేది ప్రజలు ఆల్రెడీ పూర్తిగా నమ్మారు. కాబట్టి భవిష్యత్తులో తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ను కూడా భారతీయ జనతా పార్టీ పాలిస్తుందండి.
అదే మొన్న జరిగిన ఎన్నికల్లో ఈవీఎంలు ట్రాప్ చేశారు అని రాహుల్ గాంధీ అయితే పదే పదే చెప్తున్నారు. అది నిజం కాదంటారా?
రాహుల్ గాంధీ అంటే వారు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని కానీ, లేకపోతే పార్టీ కార్యకర్తలకు పని ఇవ్వడం కానీ ఏముండదండి. మధ్యలో వచ్చి ఇలాంటి ఒక స్టేట్మెంట్స్ ఇచ్చి వెళ్ళిపోతాడు ఆయన. అదే భారతీయ జనతా పార్టీ 365 రోజులు కార్యకర్తలకు పనిస్తుందండి. ఎంత చిన్న పన్నా ప్రముఖ అని చెప్పి కార్యక్షేత్రంలోకి వార్డు స్థాయిలో, మళ్ళీ ఒక వీధి స్థాయిలో కూడా ఆ కార్యకర్తల్ని పెట్టి, అక్కడ ఒక ఇన్ఛార్జెస్ని పెట్టి, ఇన్ని ఇళ్ళకి ఒక ఇన్ఛార్జెస్ అని పెట్టి ఆ విధంగా పార్టీ పని చెప్తుందండి. శక్తి కేంద్రాలని ఏర్పాటు చేస్తుందండి. ఇట్లా పార్టీ ఎప్పుడు 365 రోజులు కార్యకర్తలకు పనిస్తుందండి. కాంగ్రెస్ పార్టీ అసలు ఏం పనిస్తుందండి? వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ పార్టీ అధికారంలోకి రావాలని రాదని వాళ్ళకైతే తెలిసిపోయింది. కానీ కనీసం ఒక్క ప్రోగ్రాం కూడా వాళ్ళకు ఉండదండి. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న 365 రోజులు కార్యకర్తలకు పని ఉంటుందండి. ఇట్లా పనిచేసినప్పుడు ప్రజలు ఎందుకు ఓట్లు వేయరండి?
మాకు ప్రతి 10 గృహాలకి ఒక ఇన్‌చార్జ్ ఇస్తారండి. మేము వెళ్ళాలి. అక్కడ ఆ యోగక్షేమాలు కనుక్కోవాలి. ఇట్లా ఇంత పని గ్రౌండ్ లెవెల్‌లో మాకు జరుగుతూ ఉంటదండి. మాకు ఈవీఎంలు, ట్యాంపరింగ్‌లు ఆటిలి గురించి ఆలోచించే మాకు సమయమే ఉండదు. వాటి గురించి ఆలోచించాల్సిన పని కూడా లేదు. రాహుల్ గాంధీ లాంటోళ్ళు నిందలు వేస్తారు తప్ప, మాకు మా పార్టీని ప్రజలు నమ్మారు. మమ్మల్ని విశ్వసించారు. తప్పకుండా మాకు వాళ్ళ నమ్మకం, విశ్వాసంతోటి మేము గెలుస్తున్నాం.
అయితే మీ జిల్లా పశ్చిమ గోదావరి జిల్లాలో భారతీయ జనతా పార్టీ పుంజుకుందంటారా?
హ్మ్.
ఎలా ఉంది అసలు పార్టీ? అంటే అటేమో మంత్రి ఉన్నారు, కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ ఉన్నారు, ఇటు మీరున్నారు, అలాగే ఒక లేడీ డాన్ కూడా ఒక ఆవిడ్ని జిల్లాకి తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇద్దరు మహిళలు ఉన్నారు, అక్కడేమో కేంద్ర మంత్రి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎలా ఉంది అసలు?
వర్మ గారు, పాకా సత్యనారాయణ గారు చాలా సీనియర్ కార్యకర్తలండి. వాళ్ళు పార్టీని, పార్టీ కార్యకర్తల్ని అనుక్షణం వాళ్ళని సంరక్షిస్తూ పార్టీని ఎలా బలోపేతం చేయాలా అని చెప్పి, మీకు సుమారుగా మన పార్లమెంట్ నియోజకవర్గంలో 1460, 1470 పోలింగ్ బూత్స్ ఉన్నాయండి. మీకు ప్రతి పోలింగ్ బూత్‌లో bjp కార్యకర్త ఉన్నాడండి. అంత గ్రౌండ్ లెవెల్ వర్క్ మాకు జరుగుతుంది. ప్రతి పోలింగ్ బూత్‌లో మిగతా ఏ పార్టీలకి ఉండవు. ప్రతి తెలుగుదేశంకి చాలా వరకు ఉంటది. భారతీయ జనతా పార్టీకి ప్రతి పోలింగ్ బూత్‌లో మాకు కార్యకర్త ఉన్నాడంటే మీరు ఆశ్చర్యపోతారు.
అంటే ఒక సైనికుడిని, మీ సైనికుడు అనమాట.
మా ఒక్క సైనికుడు 100 మంది పనిచేస్తారండి. భారతీయ జనతా పార్టీకి, మిగతా పార్టీలకి ఆ డిఫరెన్స్. ఇట్లాంటి గ్రౌండ్ వర్క్ చాలా జరుగుతూ ఉంటదండి పార్టీలో. అలాగా ఆ శక్తి కేంద్రాలన్నీ బలోపేతం చేస్తూ ఆ నాయకత్వాన్ని, కొత్త నాయకత్వాన్ని తయారు చేస్తున్నారండి. ఇప్పుడు అనేక మంది అందుకే భారతీయ జనతా పార్టీ పట్ల ఆకర్షితులయ్యి పార్టీలోకి చాలా మంది చేరుతున్నారు.
అయితే ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ ఉన్నారు, ఆయనతో మీకు సత్సంబంధాలు ఎలా ఉన్నాయి?
హ్మ్. హ్మ్.
ఆయన ఇక్కడ ఏమైనా డెవలప్ చేస్తున్నారా లేదా?
చాలా చేస్తున్నారండి. ఇప్పుడు ఆహ్, ఆహ్, బొలిశెట్టి శ్రీను గారు ప్రభుత్వ ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్‌గా వారు నియోజకవర్గానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగినాయి. ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో మా కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ గారు అనేకమైనటువంటి నిధులు కేంద్రం నుంచి తీసుకురావటం జరుగుతుంది. అదేవిధంగా మరి రాజ్యసభ సభ్యులు కూడా అనేకమైనటువంటి నిధులు మన ఈ పశ్చిమ గోదావరి జిల్లాకి కేటాయించడం జరుగుతుంది. ఇంకా సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మా కేంద్ర మంత్రి వర్మ గారు తీసుకొచ్చి, ఎవరైనా భారతీయ జనతా పార్టీలో ఎలా ఉంటుందంటే అభివృద్ధికి అడగాలి, అడగకపోతే మీకు పిలిచి మీకు ఇది కావాలా అని ఇస్తారు. అడిగితే ఇంకా అసలు కాదనే ప్రశ్నే ఉండదు. అందుకని ఆ విధంగా అభివృద్ధి పదంలో ఒక సమన్వయంతో మా పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు, శాసనసభ్యులు కలిసి ఒక సమన్వయంతో అభివృద్ధి విషయంలో ముందుకు తీసుకెళ్తున్నారు. తప్పనిసరిగా మన నియోజకవర్గం మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి చెందుతుంది అంటంలో ఎలాంటి సందేహం లేదు.
అంటే భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలు ప్రధానమంత్రి నుంచి వచ్చే లోన్స్ విషయంలో ప్రజల్లోకి తీసుకెళ్లి చైతన్యపరచలేకపోతున్నారు. అంటే చాలా లోన్స్ ఉన్నాయంట, ఎవరైనా మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైనా పెట్టుకోవడానికి, అవి ప్రజల్లోకి ఎందుకు చేర్చలేకపోతున్నారు అసలు?
ఇప్పుడు మాకు పార్టీ ఆ సందర్భంలోనే ఒక కార్యక్రమం ఇచ్చిందండి, చేరువ అని చెప్పి ఒక కార్యక్రమం ఇచ్చింది. మేము ఈ చేరువ కార్యక్రమాన్ని మొత్తం ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం స్కీమ్స్ ఏమైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్నీ కూడా మేము వీళ్ళందరి దగ్గరికి తీసుకెళ్ళడం కోసమే కార్యకర్తలకి బాధ్యత అప్పచెప్పింది. తొందరలోనే వచ్చే వారం నుంచే ఈ కార్యక్రమాలన్నీ ప్రారంభమవుతాయండి. తప్పనిసరిగా ప్రజలకు కూడా తెలుసండి. ఎందుకంటే ఈ కార్యక్రమం మోడీ గారు పెట్టారు, ఇది ఢిల్లీ నుంచి వచ్చింది అని చెప్పి ప్రజల్లో కూడా ఈ సోషల్ మీడియా ఎక్కువ ప్రాధాన్యత ఉన్న రోజుల్లో ప్రజలు కూడా ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు. అయితే దాన్ని పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క వ్యక్తికి తీసుకెళ్లాలని చెప్పి ఏదైతే మేము రామ జన్మభూమిలో ఇంటింటికి స్వామివారి అక్షతలు తీసుకెళ్లారో అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏవి ఉన్నాయో ప్రతి ఇంటికి అందించాలనేది మా పార్టీ యొక్క ఉద్దేశం అండి. మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. తొందరలోనే ప్రతి ఇంటికి కూడా ఈ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో మేము ఆ కరపత్రాలని అందజేస్తామండి.
మీరు ఎప్పుడైనా bjp మ్యాండేట్ తీసుకుని ఎమ్మెల్యేకి ఎప్పుడైనా పోటీ చేసిన సందర్భం ఏమైనా ఉందంటారా?
1994లో పార్టీ అంతా నిర్ణయించి తాడేపల్లిగూడెం అసెంబ్లీకి నన్ను పోటీకి నిలిపారు. ఆ పోటీలో అప్పటి వరకు ఎప్పుడూ లేని విధంగా పార్టీ విస్తృత స్థాయిలో ఉధృతంగా ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటికి కూడా పోస్ట్ కార్డ్ రాశారండి. వెనకాల అడ్రస్ రాసి ఆ పక్కన కమలం గుర్తు వేసి, అంటే కమలం గుర్తు ప్రజల్లోకి తెలియదుగా అంతగా అని చెప్పి, మనకి అప్పుడు సోషల్ మీడియాలు, టీవీలు కూడా అంతగా లేవు కాబట్టి ప్రజల్లోకి గుర్తును తీసుకెళ్లాలని ఉద్దేశంతో పోస్ట్ కార్డు మీద ఆ కమలం బొమ్మ వేసి అందరికీ మీరు తప్పనిసరిగా బీజేపీకి ఓటు వేయండి అని చెప్పి నియోజకవర్గం మొత్తం మీద అందరికీ పోస్ట్ కార్డులు పోస్ట్ చేయడం జరిగింది. అది అప్పటికి ఇప్పటికీ ఎవరు మర్చిపోలేని విషయం. అదేవిధంగా నేను సుమారు ఒక 45 గ్రామాల వరకు ప్రతి ఇల్లుకి పాదయాత్ర చేశానండి ఆ రోజుల్లో. అది కూడా ఇప్పటికీ అందరూ కూడా గుర్తుపెట్టుకుని అడుగుతూ ఉంటారు. చాలా బాగా ఆ ఎన్నికల్లో ప్రచారం చేయటం జరిగింది. అయితే మాకు వచ్చిన ఓట్లు చాలా తక్కువ, కానీ ప్రచారం మాత్రం మిగతా 2 పార్టీల కన్నా ధీటుగా మేము ప్రచారం చేయటం జరిగింది.
అయితే పైడికొండల మాణిక్యాలరావు గారికి అప్పుడు టికెట్ ఇచ్చారు కదా, ఆ టికెట్ మీదే అంట కదా, ఎందుకు త్యాగం చేస్తారు? అంటే ఖర్చుకు డబ్బులు లేవనా, లేకపోతే భయపడ్డారా?
అలా అని కాదండి. నేను మాకు మా అమ్మాయిలు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళ చదువు మీద నేను అప్పుడు దృష్టి పెట్టాను, వాళ్ళకి సపోర్ట్గా ఉండాలని చెప్పి. అయితే పార్టీ మాణిక్యాలరావు గారికి అవకాశం ఇచ్చింది కాబట్టి మాణిక్యాలరావు గారు పోటీ చేశారు. కానీ మాణిక్యాలరావు గారు ఎమ్మెల్యే అని మాకు భావం కాదు, మేమే ఎమ్మెల్యేగా పనిచేసాం. బీజేపీలో అదే ఉంటుంది. నేను రోజుకి 2 గంటలు ఎలక్షనీరింగ్ మొత్తం నేనే చేయడం జరిగింది. చాలా బాగా ప్రచారం చేశాం. అది కూడా నాకు చాలా సంతృప్తినిచ్చింది ఆ ఎన్నికల్లో ప్రచారం కూడా.
ఇది మన అతిథి భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారు manasulomatta. మరొక అతిథితో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే, నమస్కారం.